భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల్లో స్వాతంత్ర్యాన్ని, అంతస్తులోను, అవకాశాల్లోనూ సమానత్వాన్ని. ఈరోజు నేషనల్ కాన్స్టిట్యూషన్ డే. ఈరోజు ఇంకా రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. నేషనల్ లా డే, అదేవిధంగా జాతీయ పాల దినోత్సవం, ఆపరేషన్ ఫ్లడ్ అంటే కురియన్ గారి యొక్క పుట్టినరోజుని ఈరోజు మనము ఆ విధంగా కూడా జరుపుకుంటాం. సో ఫస్ట్ది నేషనల్ కాన్స్టిట్యూషన్ డే. నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ గారి యొక్క 125వ జయంతి సందర్భంగా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్దేశించారు. సో అప్పటి నుంచి మనము రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనకు ప్రపంచంలోనే అతి మంచి రాజ్యాంగం మనకు లభించింది. దీనికి ఎందరో మేధావులు, డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నటువంటి ఎందరో మహానుభావులు, దానికి నాయకత్వం వహించింది అంబేద్కర్ గారు. ఆ మిగిలిన సభ్యులు.